నమస్కారం ప్రజలారా. మా జగన్మోహన్ రెడ్డి అన్న అధికారంలోకి వచ్చిన తర్వాత ఎక్కడా కూడా అభివృద్ధి చేయలేదు, అభివృద్ధి చేయలేదని రకరకాలైనటువంటి మాటలు విమర్శలు అయితే ఎదుర్కొనడం జరిగింది. అదేవిధంగా చూసుకుంటే ప్రస్తుతం అన్న చేసినటువంటి అభివృద్ధి ఏంది, ఆ పనులు ఏంది అని ఒకసారి చూస్తే, మేము అధికారంలో ఉన్నప్పుడు ప్రతి ఒక్క జిల్లాలో కూడా మా పార్టీ కార్యాలయం ఒక లంకంత పార్టీ కార్యాలయం అనాలని చెప్పే సంకల్పంతో ముందుకు పోయినటువంటి మాట వాస్తవం. కానీ నిన్న తెల్లవారుజామున 5:30 ప్రాంతంలో ఈ జేసీబీలు తీసుకొని పోయి మా పార్టీ యొక్క కార్యాలయం కట్టుకున్నాము అనుకున్న కాడ ఏదైతే మీరు పడగొట్టారో ఆ పడగొట్టడంతో వెలుగులోకి వచ్చింది మా అసలు కథ. లేకంటే అంతకుముందు ఎవడికి తెలియదు, అంటే రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకానికి అంతా. ఇదంతా సీమరాజు ఎందుకు చెప్తానంటే, మీరు పడగొట్టింది కేవలం ఒకటేను, ఎటువంటి అనుమతులు లేకుండా, ఎటువంటి ఏ అధికారి దగ్గర పర్మిషన్ తీసుకోకుండా మేము ఎన్ని భవనాలు కట్టినామో ఈరోజు సీమరాజా చూపిపోతాడు. వీడియో కొద్దిగా పెద్దదిగా ఉన్నప్పటికీ ఖచ్చితంగా వీడియోలు పూర్తిగా చూడండి. మీ అభిప్రాయాన్ని కూడా తప్పకుండా అయితే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇకపోతే తూర్పుగోదావరి జిల్లా దగ్గర నుంచి వద్దాం. తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరంలో రోడ్లు భవనాల శాఖకు చెందిన 2 ఎకరాల స్థలంలో నిర్మిస్తున్న భవనం 2003 మే నెలలో చదును పనులు ప్రారంభించి శరవేగంగా నిర్మాణం చేపట్టినాం. ఇది కథ. ఇదేది తూర్పుగోదావరి జిల్లా పార్టీ ఆఫీసు, మా యొక్క ycp. విశాఖపట్నం చూద్దాం. విశాఖపట్నంలోని చినగదిలి మండలం ఎండాలలో కేటాయించిన 100 కోట్ల విలువైన భూమిని పూర్తయిన వైకాపా కార్యాలయ నిర్మాణం. దీనికోసమే లా కళాశాల రోడ్డున 80 అడుగుల నుంచి 100 అడుగులకు విస్తరించారు. చూడండి బ్రహ్మాండంగా. ఏమి ఇదేం ప్యాలెస్లా లేకంటే ఏంది, జిల్లాకు ఒక పార్టీ ఆఫీసుని ఏ విధంగా రూపుదిద్దినాడో చూడండి అన్న. అంటే అన్న 30 సంవత్సరాల పాటు అధికారంలోనే ఉంటాము, మనల్ని కూడా ఆపేది మనమే సుప్రీంలో, మనం చెప్పిందే జరుగుతుంది అనేటువంటి లక్ష్యంతో ముందుకు పోయినటువంటి వ్యక్తులము. కాకినాడ చూద్దాం. ఏందిరా స్వామి ఈ ఇల్లు, ఈ అమ్మ పేదోడికి ఏమో సెంటు, మన పార్టీ ఆఫీసులేమో 2-3 ఎకరాల్లో, ఒక్కొక్క పార్టీ ఆఫీసు 2 ఎకరాల్లో, పేదోడికేమో 1 సెంటు. అంటే మీకు ఒక సెంటు సరిపోదంట్రా? ఏమి సెంటు సరిపెట్టుకోవాలా? సరిపోకున్నా మా అన్న బాత్రూమ్ 1 ఎకరా ఉన్నా మీరేమో 1 సెంటులోనే మీరేమో బతకాలా. కాకినాడ చూద్దాము. కాకినాడ పైడావారి వీధిలో 22A నిషేధిత జాబితాలో ఉన్న 2 ఎకరాల భూమిని నిర్మిస్తున్న వైకాపా కార్యాలయం. దీన్ని కుదవబెట్టి బ్యాంకు నుంచి రుణం తెచ్చేందుకు కూడా ప్రయత్నించారు. అంటే దీన్ని కుదవబెట్టి అంటే బ్యాంకులో తాకట్టు పెట్టి డబ్బులు తెచ్చేదాన్ని కూడా ప్రయత్నించారు. పార్వతీపురం మన్యం ఇది, అదేవిధంగా అనకాపల్లి, అదేవిధంగా పల్నాడు, పల్నాడు బాగా కట్టినాడు బా, అంతా ఒకటే డిజైన్ ఉన్నారు. బాపట్ల, అదేవిధంగా పశ్చిమ గోదావరి, అదేవిధంగా కృష్ణా, అదేవిధంగా తిరుపతి, అదేవిధంగా కర్నూలు, అదేవిధంగా మన కడప వైఎస్ఆర్, అదేవిధంగా శ్రీ సత్యసాయి జిల్లా, అదేవిధంగా అన్నమయ్య జిల్లా. అన్నమయ్య జిల్లాలో ఏం పెద్దదిగా కట్టినట్టున్నారా? ఏమయ్యా శ్రీకాంత్ రెడ్డి బాగా పెద్దదిగా కట్టినావే. నెల్లూరు, అదేవిధంగా శ్రీకాకుళము, అదేవిధంగా ఏలూరు, అదేవిధంగా విజయనగరం. ఇది మేము చేసినటువంటి అభివృద్ధి ఏంటంటే ఇది అభివృద్ధి. మా పార్టీ కార్యాలయాల్ని కొంపంత కట్టుకొని పేద బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి వ్యక్తులకు కేవలం ఒక సెంటులో భూమి, ఒక సెంటులో ఇల్లు, ఒక సెంటు భూమి, ఒక సెంటు ఇల్లు. మా పార్టీ కార్యాలయం 2 ఎకరాలు. అంటే మీరు అర్థం చేసుకోండి, ఈడ జగన్మోహన్ రెడ్డి గారు మా అన్న ఓడిపోవడంతో ఎన్ని వెలుగులేకి వచ్చినాయి. 2019 నుంచి 2024 వరకు ఏమి అలాగా పనులు, ఏమి అవలే పనులు, ఏమి బఫూర్ పనులు చేశాడో ఎవడికడ తెలీదు. అదేవిధంగా చూసుకుంటే ఈరోజు ఉన్నటువంటి ప్రస్తుతం ఇప్పుడు వాళ్ళు ఛార్జీ తీసుకోవాలా, వాళ్ళు సీట్లలో కూడా సరిగా కూర్చోవాలా, ఇప్పుడే ఇన్ని బయటికి తీసారంటే రేపు ఇంకా రాబోయే రోజుల్లో మా యొక్క పనితీరు, మా పని ఎట్టుంటుందో, లేకంటే మేము చేసినటువంటి ఈ లంగా పనులన్నీ ఆడ బయటకు వచ్చి మేము ఆడ తెస్తామో ఒకసారి ఆలోచన చేసుకుంటే మాకు ఎవరో భయంగా ఉన్నది. చూద్దాం ఏం జరుగుతుందో రాబోయే రోజుల్లో, ఏంది కథ అనేది. నాకు తెలిసి chandrababu నాయుడు గారు అయితే కక్ష సాధింపు చర్యలకు పాల్పడ్డానైతే అనుకుంటా ఉండా. సరే, ఇకపోతే పూర్తిగా విశ్లేషణ చేద్దాం ఏంది కథ ఏందనేది. తాడేపల్లిలో ycp అక్రమ నిర్మాణం కూల్చివేసిన వెలుగులోకి వచ్చిన మరిన్ని సంచలన నిజాలు. పార్టీ కార్యాలయాల పేరుతో ycp వందల కోట్ల విలువైన భూములు కొట్టేసిన వైనంపై లెక్కలు తీస్తున్న ఉన్నతాధికారులు. 26 జిల్లాల్లో వందల కోట్ల విలువైన ప్రైమ్ ల్యాండ్లను పార్టీ కార్యాలయాల పేరుతో కొట్టేసిన నాటి అధికార పార్టీ ycp. అవును, దుబ్బేస్తాము, ఏమవుతుంది? ఇప్పుడు మీరు అధికారంలో ఉన్నారు కదా, మీరు అధికారంలో ఉన్నారు, మాకు చట్టపరంగా చర్యలు తీసుకోండి. ఎవరైతే ఈ యొక్క ల్యాండ్లకు ఎవడైతే మాకు సపోర్ట్ చేసినటువంటి అధికారులు ఉంటారో వారి మీద చర్యలు తీసుకోండి. ఏమవుతుంది? ఏం అన్న బయటికి రాడు, వాళ్ళ మీద చర్యలు తీసుకోండి, వాళ్ళు పోతారు బొక్కలేకి, మాకేం సంబంధం? జిల్లా కేంద్రంలో నగరంలో నడిబొడ్డున 2 ఎకరాల చొప్పున పార్టీ కార్యాలయకు భూములు రాయించుకున్న నాటి సీఎం జగన్ మార్కెట్ వాల్యూ ప్రకారమే ycp రాయించుకున్న భూముల విలువ 900 నుండి 1000 కోట్లు ఉంటుందని అంచనా. అంటే 1000 కోట్ల ప్రకారం అంచనా అనమాట, వారి మార్కెట్ ఇది వాల్యూ ప్రకారం చూస్తే. 26 జిల్లాల్లో ఒక పార్టీ కార్యాలయాన్ని నిర్మించడానికి కూడా అనుమతులు తీసుకోవడం లేని తీసుకొని ycp అధిష్టానం. అవును, ఎందుకు తీసుకుంటాము? అన్నే ముఖ్యమంత్రిగా ఉన్నాడు, అన్న సీఎం 30 సంవత్సరాల పాటు ఆయనే ముఖ్యమంత్రిగా ఉంటాడు అనుకున్నాము. 30 years industry మనమే ఉంటాము, మనల్ని ఎవడు కదిలేలేడు అనుకున్నటువంటి పరిస్థితుల్లో మాకు ఘోర ఇది జరిగిపోయింది. అదేవిధంగా నిషేధిత భూములు, ఇరిగేషన్ భూములు, చెరువు భూములు, దేవాలయాల భూములు, ఆ అసైన్డ్ భూములు యథేచ్ఛగా కేటాయించుకున్న నాటి సర్కారు జగన్ అసైన్డ్ భూములు ఏ విధంగా మేము దుబ్బినామో, అసైన్డ్ భూములు మా పార్టీకి చెందినటువంటి కార్యకర్తలు ఎన్ని వేల ఎకరాలు దోసినారు రాష్ట్రంలో, ఎన్ని వేల ఎకరాలు దోసినారు రాష్ట్రంలో. కేవలం ఒక పంచాయతీలోనే వేల ఎకరాలు దోసినటువంటి ఘనత మా పార్టీకి చెందినటువంటి నాయకులది, కార్యకర్తలది. అదేవిధంగా ఒక్కో జిల్లా పార్టీ భవనం నిర్మాణానికి 15 కోట్ల నుండి 20 కోట్లు ఖర్చు. ఎవడమ్మా మొగుడి సొమ్మిది, ఎవడమ్మా మొగుడు లెక్క యానించి తెచ్చినారు? రాజారెడ్డి ఏమన్నా దాచిపెట్టిన లెక్క ఏమన్నా తెచ్చామన్నా జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు కడుతున్నాడు అని రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకం ఈరోజు ఆలోచన చేస్తూ ఉన్నారన్నా. ఏం చేస్తావు దానికి? భవనంలో ఇంటీరియర్, ఇతర ఫర్నిచర్ రిచ్గా ఉండేలా ప్రణాళిక. బాత్రూమ్ లేదా, లేదంటే మసాజు టేబుల్ లేవా, అవి కూడా పెట్టాల్సింది కమ్మోళ్ళు గిమ్మోళ్ళు అన్నీ. అదేవిధంగా చూస్తే భూముల విలువ, భవనాలకు పెట్టే ఖర్చు, ఇతర హంగులు కలిపితే కనీసం 2000 కోట్ల రూపాయలు ఖర్చు అవుతుందని నిర్మాణ రంగ నిపుణుల అంచనా. ఒక్కో జిల్లా పార్టీ కార్యాలయం ఒక్కో ప్యాలెస్లా నిర్మించిన జగన్ ప్రతి కట్టడం రాజభవనాన్ని తలపించేలా నిర్మాణాలు. అదేవిధంగా చూస్తే భారతదేశ చరిత్రలో జాతీయ పార్టీలు సహా ఏ ఒక్క రాజకీయ పార్టీ కార్యాలయాలకు ఇంత ఖర్చు పెట్టలేదన్న రాజకీయ విశ్లేషకులు. ఎవడైనా ఉన్నాడా? నేషనల్ పార్టీలు ఉన్నాయి. మీరు ఎక్కడైనా సరే ఈ విధంగా భవనాలు కట్టుకున్నారా? మేము ఏ విధంగా భవనాలు కట్టాం? ప్యాలెస్ని తలపించేలా. అంటే ఒక డిక్టేటర్ పాలన, ఒక నవాబు పాలన. అంటే గతంలో తెలంగాణలో చూసుంటాం నవాబుల పాలన ఏ విధంగా ఉండేది, వాళ్ళు వచ్చే అట్టనేది ఒక పెట్లర్ మాదిరి ఒక ఇదిగా అనమాట సుప్రీం నేను చెప్పిందే జరగాలనేటువంటి మా జగన్మోహన్ రెడ్డి గారు ఈ విధంగా అయితే ముందుకు పోవడం అయితే జరిగింది. అదేవిధంగా కేంద్రంలో సుదీర్ఘకాలం అధికారంలో ఉన్న కాంగ్రెస్ కానీ, ప్రస్తుతం అధికారంలో ఉన్నటువంటి బీజేపీ కానీ ఈ స్థాయి కార్యాలయ భవనాలు లేవన్నట్లు రాజకీయ విశ్లేషకులు చెప్తా ఉన్నారు. ఎట్లుంటాయి? మేము అధికారాన్ని అడ్డం పెట్టుకొని వేల కోట్ల రూపాయలు లూటీ చేసి అదేవిధంగా ప్రభుత్వ ధనాన్ని ఈ విధంగా దుర్వినియోగం చేసినప్పుడు ఇటువంటి భవనాలే కట్టుకోగలుగుతాం మేము. ఎట్లా చూడిపో ఇది శ్రీకృష్ణదేవరాయలు కన్నా గతంలో మనం చిన్నప్పుడు చదువుకున్నటువంటి పుస్తకాల్లో ఉండేటువంటి ఒక చిత్రం మాదిరి ఉన్నది ఇది. ఏ మామూలుగా ఉన్నదా? ఇది బాహుబలి సెట్ వేసేట్టు ఉన్నదా ఇది? బాహుబలి మీరు సినిమాలు చూపించారు, మా వాళ్ళు లైవ్లో విజువల్స్ వేసి లైవ్లో మీ ముందే కట్టడాలు కడతా ఉన్నాడు కదా. ఇదే మనం చేసింది కాదు. రాష్ట్ర ప్రజలు ఒక్కసారి ఆలోచన చేసుకోండి. అన్నకు ఎక్కడ డ్యామేజ్ జరుగుతూ ఉన్నా నేను అక్కడ తప్పకుండా ఉంటా. మనం ఇప్పుడు అధికారంలోకి రాలేము. మనం ఇప్పుడు కేవలం 11 స్థానాల నుంచి 178 స్థానాలు గెలవాలంటే 2039లో తప్ప ఇప్పుడల్లా సాధ్యం కాదని మరొకసారి తెలియజేసుకుంటూ మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్లో తెలియజేయండి. మీ యొక్క సందేశాన్ని కూడా, మీ అభిప్రాయాన్ని, మీరు ఎలాంటి వీడియోలు చేయాలని కోరుకునేది కూడా మీ అభిప్రాయం తప్పకుండా అయితే కామెంట్లో తెలియజేయండి అని కోరుకుంటూ నమస్కారం.